ప్రయాణం చేయడానికి ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి కోసం ఉచితంగా మహిళా మక్కలను ఉచితంగా ఉచిత బస్సులను ఉచిత కార్యక్రమాలు నిర్వహించి ఈ పథకం నిరాటంకంగా కొనసాగాలని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి
ఓకే సార్.
ఉచిత బస్సు ప్రయాణం మహిళ
అందరూ కూడా ఎన్టీఆర్ బొమ్మ దాకా నడుచుకుంటూ రావాలి.
ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం మహిళా తల్లులు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించింది కూటమి ప్రభుత్వం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రీతమ శాసన సభ్యులు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. అయితే ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కూటమి ప్రభుత్వం వారు అన్నమాట ప్రకారం మనం లోటు బడ్జెట్లో ఉండే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఎన్నో అప్పులు చేసి పెట్టినా కానీ మనం ఎంతో కుంటుపడి ఉంది. ఆ అభివృద్ధి లేకుండా ఎంతో ఆగం చేసి అప్పుల పాలు చేసినా కూడా మనం మేనిఫెస్టోలో ప్రజలకి హామీ ఇచ్చాం, మాట ఇచ్చామని చెప్పి ప్రతి ఒక్క హామీ కూడా నిలబెట్టుకుంటుందండి. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలండి. ముందుగా ఇవాళ ఈ స్త్రీశక్తి పథకంలో ఒకటి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారండి. మహిళలందరూ చాలా ఆనందంగా ఉండారండి. చాలా ఆనందోత్సవంగా అసలు అందరూ వచ్చి బస్సుకి కూడా మేము ఇంకా అక్కడికి వెళ్తాం ఇక్కడికి వెళ్తాం చాలా ఆనందంగా ఉండారండి. చిన్న చిన్న కుటీర పరిశ్రమలు చేసుకునే వాళ్ళు, అటు ఇటు వెళ్ళాలన్నా ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు, బుట్టనెత్తున వేసుకుని వెళ్ళే వాళ్ళకి అలాంటి వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుద్దండి. 190 మందికి ఇది బాగా ఉపయోగపడుద్దని మేము ఆశిస్తున్నామండి. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలండి. అన్నమాట ప్రకారం ప్రతి ఒక్కటి సూపర్ 6 పథకాలు ప్రతి ఒక్కటి నెరవేర్చారండి. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.